Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hi friends, welcome to iDreams. ప్రస్తుతం మనం కాల్దారి విలేజ్ వద్ద ఉన్నాం. ఇక్కడ ఈస్ట్ గోదావరి జిల్లాలో కాలదారి అంటే చాలా పెద్ద ఫేమస్. ఇక్కడ ఈ అమ్మవారు ఎలా అంటే, ఈ అమ్మవారు టెంపుల్ని చూపించడానికి వచ్చాను నేను ఇక్కడికి. కనక మహాలక్ష్మి అమ్మవారు. కనక మహాలక్ష్మి అమ్మవారు అంటే ఇప్పటి వరకు అందరికీ తెలిసిన విధంగా వైజాగ్లో ఉంటారు. కానీ ఈ అమ్మవారు ఫస్ట్ వెలసిన పుట్టినిల్లు ఇదే అని చెప్పేసి గ్రామస్తులందరూ చెబుతున్నారు. అదేంటో కథ తెలుసుకుంటాక నేను ఇక్కడ ఈ టెంపుల్ దగ్గరికి వచ్చా. రండి ఒకసారి ఆ గ్రామస్తులను అడిగి, ఆ మొత్తం కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. గురుగారు చెప్పండి, అసలు ఏంటి కాలదారిలో ఉన్న కనక మహాలక్ష్మి అమ్మవారికి వైజాగ్లో ఉన్న అమ్మవారికి ఏంటి సంబంధం ఏంటి?
నా పేరు తాణింగి సర్వేశ్వరరావు అండి. కాల్దరి కనక మహాలక్ష్మికి మా తాత ముత్తాతలు 1000 ఏళ్ల చరిత్ర ఉందన్నారండి. మా తాత ముత్తాతలు కూడా తెలియదండి. ఇక్కడ కనక మహాలక్ష్మి అంటే మొట్టమొదటి వెలిసిందండి. తర్వాత ఏమో వైజాగ్ అన్నారండి. వైజాగ్లో కనక మహాలక్ష్మి గారు వెలిసారన్నారండి. ఈ చుట్టుపక్కలకి 20 గ్రామాలకి కులదైవం అండి. ఈ చుట్టుపక్కల గ్రామాలకి కులదైవం అండి.
ఓకే.
ఎప్పుడు కూడా ఈవిడి ఇంతవరకు కూడా సంతానలక్ష్మిగానే అభివృద్ధి చెందిందండి. ఆడవాళ్ళకి పిల్లల పట్ల పోయినా, మగవాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వకపోయినా, ఆరోగ్యం బాగోపోయినా, ఏ విధమైనా సరే ఈ అమ్మవారు అందరికీ కరుణించి కటాక్షించి ఆ ఆశీస్సులు అందరూ పొందుతున్నారండి. ఈవిడికి చరిత్ర చాలా ఉన్నదండి.
గ్రామ దేవతలకి సాధారణంగా చాలా ఏదైతే ఆ ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది అంటారు మీ గ్రామంలో. ఈ అమ్మవారికి ప్రత్యేకంగా మీరు ఎప్పుడెప్పుడు పూజలు చేస్తారు, ఎప్పుడెప్పుడు ఏం చేస్తూ ఉంటారు, ప్రత్యేకతలు ఏంటి?
ఈవిడికి చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి ఇది. మేము దేవీ నవరాత్రులు చేస్తామండి. సంవత్సరానికి ఒకసారి అమ్మవారికి ఉత్సవాలు చేసండి. గరగలతోటి ఊరు అందరూ ఊరేగండి. ఇక్కడికి మన్నాడు పొద్దున్న ఇక్కడికి వచ్చండి. ఉదయం మన్నాడు పొద్దున్న అభిషేకాలు చేయించండి. ఇక్కడ అభిషేకాలు చేయించిన తర్వాత పాలాభిషేకాలు చేయించిన తర్వాత మామూలు అభిషేకం చేయిస్తామండి. చేయించిన తర్వాత ఇక్కడ ఏమో ఫంక్షన్ పెడతామండి మొత్తం ఈ చుట్టుపక్కల 16 గ్రామాలకండి. అది ఈవిడ యొక్క పర్పస్ అండి.
ఇప్పుడు అమ్మవారు యాక్చువల్గా ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళిపోయారు, మళ్ళీ అక్కడి నుంచి మీరు తీసుకొచ్చారు అని ఒక చరిత్ర, ఒక కథ ఉంది. ఏంటది కథ?
ఇక్కడ అమ్మవారు ఎవరో చూస్తలేదని మేమే పాల్గొన్నామండి. మేము కమిటీ మొత్తం 30-40 మంది ఉన్నామండి ఇక్కడ. సర్లే మా వాళ్ళు కమిటీ అందరూ కూడా ఒకసారి వైజాగ్ వెళ్ళి అమ్మవారిని ఫోటోలు తీసుకొద్దాం అనుకున్నామండి. ఆ తీసుకొచ్చిన కాడి నుంచి ఇక్కడ బాగా డెవలప్మెంట్ అయిపోయిందండి. అది ఆ తీసుకొచ్చిన గురించి ఇదంతా అయిపోయిందని మా చుట్టుపక్కల 17-20 గ్రామాలు కూడా ప్రజలు హర్షిస్తున్నారండి.
ఓకే ఓకే.
అదండి,
అంటే అప్పట్లో ఇంత డెవలప్మెంట్ లేదు కూడా.
అంతలో డెవలప్మెంట్ లేదండి. నాకు అప్పుడు నేను ఇక్కడ పొలం వచ్చేటప్పటికి నాకు 20 సంవత్సరాలండి, ఇంత డెవలప్మెంట్ లేదండి.
సరిగ్గా.
ఇప్పుడు ఈ మధ్యనే ఒక 15 సంవత్సరాల వంటి మేము అక్కడి నుంచి తీసుకొస్తాం, ఇంత డెవలప్మెంట్ అవ్వటం ప్రతి ఒక్కరు కూడా మనసులో నాటుకుపోయిందండి. ఈవిడి ఒక సంతాన లక్ష్మిగా చుట్టుపక్కల 20 గ్రామాలకి వెలుగొందుతుందండి ఈవిడి.
అచ్చా, వచ్చిన భక్తులు ఏం చెప్తూ ఉంటారు? ఎలాగా వాళ్ళు కోరిన కోరికలు తీరుతాయా?
వచ్చిన భక్తులలో కూడా పెళ్ళవన వాళ్ళు కూడా వచ్చి నమస్కారం చేసుకుని అభిషేకాలు చేయించుకుని దండలు వేసుకుని పిల్లలు పుడుతున్నారు, ఎంతో సంతోషిస్తున్నారండి. అలాగే మగపిల్లలు కూడా పెళ్ళవన వాళ్ళు వచ్చి పెళ్ళి అవుతున్నారు. అలాగే జాబులు కూడానండి. ఈ మధ్యన నాకు తెలుసుండి ఒక 7-8 మంది ఉన్నారండి మా ఊరిలోనూ, తణుకు నుంచి చుట్టుపక్కల వచ్చారండి. వాళ్ళు కూడా జాబులు లేక 3 సంవత్సరాలు ఇంటర్వ్యూ రాక ఈ అమ్మవారిని తెలుసుకున్న తర్వాత 20 రోజుల లోపల ఇంటర్వ్యూలు వచ్చేసినంటే అమెరికా వెళ్ళిపోయారండి వాళ్ళు.
మీ అంతా మీ ఊరు వాళ్ళు?
మా ఊరు వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడానండి.
Okay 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 okay.
అదండి.
ఇక్కడ కొంతమంది భక్తులని అడుగుదాం అనుకున్నాం కానీ కాకపోతే ఇక్కడికి వచ్చిన ఒక విశిష్ట అతిథి ఉన్నారు, జక్కంపూడి విజయలక్ష్మి గారు. అమ్మ, మీరు చెప్పండి, అసలు ఈ గ్రామం దేవత మీకు ఎలా తెలుసు? ఇక్కడికి రావాలని మీకు ఎలా తెలిసింది? అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటి?
ఈ గ్రామంలో వెలిసినటువంటి కనకమహాలక్ష్మి అమ్మవారు అంటే ఇక్కడ పెద్దల్ని అడుగుతా ఉంటే ఈ చరిత్ర అసలు మాకు కూడా తెలియదు, మా ముత్తాతలకు కూడా తెలియదు, 1000 సంవత్సరాలు పైబడిన చరిత్ర అని చెప్పి చెప్తున్నారు. నిజంగా మరి ఇంత పురాతనమైనటువంటి దేవాలయాన్ని దర్శించుకోవటం అనేది నిజంగా ఒక అదృష్టంగా భావించాలి. సంతాన లక్ష్మిగా అంటే పిల్లలు లేని వారికి పిల్లల్ని ఇచ్చేటటువంటి దేవతగా సాధారణంగా గ్రామ దేవతలందరూ కూడా గ్రామాన్ని చల్లగా కాపాడుతారు. అదే రకంగా మనం కోరుకునేది కూడా పెద్దల్ని పిల్ల పాపల్ని చల్లగా చూడమని కోరుకుంటూ ఉంటాం. ఈవేళ వీరు చెప్తున్నటువంటి కథనాలు వింటూ ఉంటే నిజంగా వైజాగ్ నుంచి కనకమహాలక్ష్మి కాల్దారి వచ్చేసిందా అనేటటువంటి విధానంలో ఉంది. అంతకుముందు మా చిన్నప్పటి నుంచి కూడా 60-70 సంవత్సరాలు వచ్చినాయి మాకు. మేము 20 సంవత్సరాలు 15 సంవత్సరాల వయసులో ఇక్కడ వ్యవసాయాలు చేసేవాళ్ళం. అటువంటి పరిస్థితుల్లో ఏ రోజుని ఇంత డెవలప్మెంట్ వృద్ధి కనిపించలేదు. ఇవాళ ఇక్కడ చూస్తే మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. 17-20 గ్రామాల వారు ఈ అమ్మవారిని ఎలవేల్పుగాను కులదైవంగాను కొలుస్తున్నారు అంటే నిజంగా మరి అమ్మవారిలో ఎంత మహిమా శక్తి ఉన్నదో మనకి అర్థమవుతుంది. ఇటువంటి దేవతల్ని మనం కొలుచుకోవటం ద్వారా ఇవాళ పూర్వకాలంలో పర్టికులర్గా గ్రామ దేవతలు గ్రామాల్లో సంచారం చేస్తున్నారని, అదే రకంగా వారి వల్ల అమ్మవారు లేదా మసూచి ఇటువంటి వ్యాధులు ప్రబలకుండా ఉంటాయని చెప్పి ప్రగాఢమైన నమ్మకంతో ఉండేవారు. వీరు చెప్తున్నారు ఇప్పుడు కరోనా తర్వాత కూడా చాలామంది ఆరోగ్యం పొందారు కరోనా సమయంలో కూడా. మరి ఆవిడకి ఎంత మహిమ ఉంటే ఆ రోజుని ఎన్ని రకాల భయం పడ్డాం అందరం కూడా.
అవును.
కరోనాతో ఏం జరుగుతుందో, ఏ నిమిషం ఏం జరుగుతుందో, ఇంట్లో ఏం జరుగుతుందో అని భయపడేటటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామాన్ని చల్లగా కాచి కాపాడింది అంటే ఆ తల్లి నిజంగా చాలా గొప్ప తల్లి. ఇవాళ వైజాగ్ వరకు మనం వెళ్ళక్కర్లేదు కనక మహాలక్ష్మిని దర్శించుకోవాలంటే. ఇక్కడ దర్శించుకుంటే మనం వైజాగ్ చూసినంత, వైజాగ్లో బురుజుపేటలో కనక మహాలక్ష్మిని చూసినంత ఫలితం. ఎందుకంటే అక్కడ చూస్తూ ఉంటాం, ఎవరైనా ఒక చిన్న చీర కొనుక్కున్నా లేదా ఒక వస్తువు కొనుక్కున్నా కూడా పట్టుకెళ్ళి అమ్మవారికి చూపించకుండా వీళ్ళు తెచ్చుకుని చీర కట్టుకోరు, లేకపోతే ఆ వస్తువులు వాడరు. ఇక్కడ కూడా అంత ప్రాశస్త్యం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఎవరైనా సరే ఈ కోవిలికి వచ్చి మనం వైజాగ్ వరకు వెళ్ళక్కర్లేదు, మన తూర్పు గోదావరి జిల్లాలో కాల్దారి గ్రామంలో ఉన్నటువంటి కనకమహాలక్ష్మి అమ్మవారిని కొలుచుకోవటం ద్వారా పిల్లలు లేని వారు పిల్లల్ని పొందవచ్చు, వివాహాలు కాని వారు వివాహాలు తొందరగా కుదిరేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ప్రతి ఒక్కరి మీద ప్రసరింపబడి అందరూ కూడా చల్లగా ఉంటారు అనేది ఇక్కడ పెద్దలందరూ చెప్తుంది. అది మనం కూడా మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావాలి, ఈ గ్రామంలో అమ్మవారిని దర్శించుకోవాలి.
ఓకే, ఇది మళ్ళీ ఇంకా కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. మీరు చెప్పండి, ఏంటి అమ్మవారి గురించి ఏం చెప్తారు?
అమ్మవారంటే ఇదివరకు పూర్వం చేసేవారండి ఇక్కడ. తర్వాత కొన్నాళ్ళకి మానేశారండి
నేను అడుగుతాను.
చేయడం మానేస్తే ఆవిడ చాలా కోపంగా ఉండేదండి. మేము ఇక్కడికి 6 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయింది వచ్చి, అప్పుడు పోనిందంటే చాలా కోపంగా ఉండేదండి.
ఓకే.
ఇప్పుడు అన్నీ చేయడం మొదటిగా ఆవిడ సంతోషంగా ఉంది. అంతకుముందంటే చాలా కోపంగా ఉండేదండి. ఏమ్మా అంటే నేను ఇక్కడ ఎవరు చేయట్లేదు నాకు, నేను వైజాగ్ వెళ్ళిపోయాను, నేను బంగారు పొయ్యాలో ఊగుతున్నాను అక్కడ అని చెప్పి అందండి ఆవిడ.
ఓహోహో,
నేను అక్కడ బంగారు పొయ్యాలు ఊగుతున్నాను వైజాగ్లో, ఇక్కడ నన్ను ఎవరు చేయట్లేదు, అక్కడికి వెళ్ళిపోయానని చెప్పిందండి.
అచ్చా అచ్చా.
అప్పుడు మేము అందరం కలిపి మళ్ళీ చేస్తామమ్మని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగిందండి.
ఓహో,
ఆవిడ రావడం మళ్ళీ అన్నీ దగ్గర నుంచి చేయించుకోవడం అన్నీ మేము ముందు నడుపుతామండి. ఆవిడే చేయించుకుంది అన్నీ.
బా.
అసలు ఇంతకుముందు ఏమీ లేదండి.
ఈ సంవత్సరం కూడా మానేస్తామని చెప్పేవారు కదా.
ఒక్కసారి కొంచెం విసుగొచ్చిందండి మాకు, జనం సరిగ్గా రాక. అంటే గరగలతో ఊరేగుతాం కదండి, గరగలతో ఊళ్ళో ఊరేగుతామండి. మేము ఈదిలో అనుకుంటున్నామండి ఈ సంవత్సరం ఇంకా చేయలేము, ఇంకా మానేద్దాం అనుకుంటున్నామండి. అనుకుంటే మళ్ళీ ఎవరి మీద పునే వచ్చేసిందండి. ఏమని చెప్పి తీసుకొచ్చారా నన్ను ఇక్కడికి వైజాగ్ నుంచి, నాకు ఇలాగే చేయాలి, ఎప్పుడు ఇలాగే కావాలని అడిగిందండి ఆవిడ.
ఓహో, మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ చేశారు.
అదే అప్పటి నుంచి కంటే మానలేదండి, కానీ మాకు ఇసుకొచ్చి ఒక మాట అనుకున్నాం అంతే అండి. అనుకోగానే వచ్చేసిందండి ఆవిడ.
అచ్చా అచ్చా,
వచ్చేసి అసలు నాకు ఇలాగే ఏమని చెప్పి తీసుకొచ్చారు అక్కడి నుంచి నన్ను ఇక్కడికి, నాకు ఇలాగే చేయాలి, ఎప్పుడు ఇలాగే కావాలి నాకు అని చెప్పి అనడం జరిగిందండి ఆవిడ.
ఓకే. ఇక్కడ ఒక
అప్పటి నుంచి ఈ తలుపులు కూడా పెట్టేవాడిని ఒకసారి.
ఈ తలుపులు లేవండి పూర్వం.
ఓకే ఓకే.
ఈ తలుపులు పెట్టేవాడిని, తలుపులు లేవండి. ఈ తలుపులు పెట్టడం జరిగిందండి.
అంటే సెక్యూరిటీ పర్పస్.
సెక్యూరిటీ.
సెక్యూరిటీ.
అప్పటికి ఇదంతా ఏమీ లేదండి. ఈ కుర్రోడు నేను ఇంకో అతను కూకుని ఈ తలుపులు పెట్టినప్పుడు ఏం మాట్లాడలేదండి ఆవిడ. వాళ్ళు పెట్టినదండి ఏం మాట్లాడలేదు. మేము అనుకుని ఒకవేళ ఎల్లుండి ఊరేగుతున్నాం కదండి, ఎల్లుండి ఊరేగింపు ఉందండి, ఆ రోజు చెప్తుంది తలుపులు అక్కలేకపోతే అని చెప్పి అనుకున్నామండి. అనుకుంటే ఖచ్చితంగా ఆ రోజు వచ్చేసిందండి ఆవిడ.
ఓ
నాకు ఇప్పుడు తక్షణం మీరు వెళ్ళి తలుపులు తీసేస్తే నాకు ఊరేగింపు చేయండి, నాకు వద్దందండి.
బా.
ఈ తలుపులు తీసేయమందండి. అలా కదమ్మా, నీకు ఇప్పుడు ఇది వరకంటే ఏమీ లేవు, చాలా వస్తువులు అవి చేయించాం కదా, భయం వేస్తుందని చెప్పి అనడం జరిగిందండి. నాకేం వస్తువులు నా ఏం అవ్వవు, నేను చూసుకోగలుగుతాను, లేకపోతే మీ ఇంటికి కాపాడినట్టు నన్ను కూడా కాపాడండి, అంతేగాని తలుపులు ఉండడం కుదరని చెప్పిందండి.
ఓ
నా అన్ని పిల్లలండి, అవన్నీ పిల్లలు, నేను పిల్లలతో ఆడుకోవాలి, నేను తలుపులు వేస్తే ఏమైనట్టు అని చెప్పి అందండి ఆవిడ.
ఓకే
అలా కాదమ్మా, చాలా ఉంటున్నాయి కదా, కొంచెం ఏదో నువ్వు కనపడేలాగా అద్దాలతో పెట్టామని చెప్పంటే కొన్నాళ్ళకు ఒక నెల 2 నెలలకి అలాగా చాలాసార్లు ఇబ్బంది పెట్టిందండి ఆవిడ తీసేయమని. కానీ మేము ఇంకా అలాగలాగా మొండికెత్తి బతిమాలటంలో కొన్నాళ్ళకి అప్పుడు ఆవిడే ఇంకా మీరేదో బతిమాలుతానని చెప్పి ఒప్పుకున్నానని చెప్పిందండి ఆవిడ పూనకం వచ్చినప్పుడు.
ఓకే ఓకే.
అదండి.
అమ్మ నీ పేరేంటి?
హన్వి.
హన్వి. ఏ ఊరు మీది?
కొవ్వూరు.
కొవ్వూరు. కొవ్వూరు. మరి కాల్దారి ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు? అమ్మమ్మ గారా నానమ్మ గారా ఉన్నారు నీకు?
నాన్నమ్మ గారు.
నానమ్మ గారు. ఎప్పుడైనా చూసావా అమ్మవారిని?
చూసాను.
ఎలా చేస్తూ ఉంటారు పూజలు అవి ఇక్కడ?
బాగా చేస్తారు.
బాగా చేస్తారు. గట్టిగా చెప్పాలి, బాగా చేస్తారు.
బాగా చేస్తారు.
మరి నీకు చూసావు కదా, ఇంతకు ముందు వేరే గుళ్ళు చూసుంటావు కదా, ఆ గుళ్ళకి ఈ గుళ్ళకి వ్యత్యాసం ఏమైనా తెలిసిందా నీకు? డిఫరెన్స్ తెలిసిందా?
ఎస్.
ఏమైనా ఏం తెలిసింది?
ఇక్కడ బాగా చేస్తున్నారు సార్.
బాగా చేస్తారు మీ ఊరు కాబట్టి. ఇది కాల్దారిలో ఉన్నటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారి హిస్టరీ. యాక్చువల్గా చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మవారు. ఇక్కడ ఏది వీళ్ళు విరుద్ధంగా చేద్దాం అనుకుంటే డెఫినెట్గా అమ్మవారు వచ్చి వీళ్ళకి చెప్పి హెచ్చరించి మరీ ఆవిడ పనులు చేయించుకుంటారని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఆ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్లో తలుపు పెడతానన్నా కూడా అమ్మవారి డైరెక్షన్స్తోనే వీళ్ళు పెట్టినట్టుగా చెప్తున్నారు. ఇంత కథ ఉన్నటువంటి ఈ కాల్దారిలో ఉన్నటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారు మరింత అభివృద్ధి చెంది ఈ టెంపుల్ దినదినాభివృద్ధి చెందాలని మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ ధర్మేంద్రతో మోహన్, I dreams, కాల్దారి నుంచి.